నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసం డిసెంబరు నెల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి వృషభ రాశి వారికి ఎలా ఉంది అంటే, గురువు యొక్క ఫలితము వీ ఈ గురు ఫలితం వలన శుభకార్యములు చేస్తారు. ప్రభుత్వం వల్ల కొన్ని ఇబ్బందికరమైన పనులు జరుగుతాయి. కొన్ని చిక్కుల్లో పడే అవకాశం కనబడుతోంది. బుద్ధి చాంచలత, ఆప ఆపదలు కలిగే సూచన కనబడుతోంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. శని యొక్క ఫలితం వలన శని సంచారము పదవ స్థానంలో ఉండడం వల్ల పాపకార్యాలు చేయాలి అనే ఆసక్తి, తలంపు వస్తుంది. చాలా జాగ్రత్త. సమస్త విషయములందు వ్యతిరేకమైన ఫలితాలు కనబడతాయి. ఆ చాకచక్యంగా వ్యవహరించాలి. అయితే రాహు యొక్క ఫలితము పదకొండవ స్థానంలో రాహు సంచారం వలన వస్తు లాభాలు, నూతన వస్తు వస్త్ర గృహ యోగములు, మంచి లాభాలు కలిగే సూచనలు కనబడుతున్నాయి. కేతు యొక్క ఫలితము కేతు ఐదో స్థానంలో సంచరించడం వలన సంతానంతో చిన్ని చిన్ని విరోధాలు, రాత్రివేళ అతిక్రమించిన భోజనము చేయడం చెయ్యవలసి రావాల్సి వస్తుంది. ప్రభుత్వం చేత సన్మానాలు, సత్కారాలు పొందే అవకాశం కనబడుతోంది. అయితే ఇప్పుడు మొత్తంగా ఈ రాశి వారికి ఈ మాసంలో మూడో ఇంట కుజుడు, ఏడో ఇంట రవి బుధులు, అష్టమంలో శుక్రుడు యొక్క సంచారం వల్ల కళత్రము సంతానమునకు అనారోగ్యంగా సూచన కనపడుతోంది. జాగ్రత్త వహించండి. ధన నష్టము, రాజదర్శనం కూడా కలిగే అవకాశం కనపడుతోంది. అయితే ఈ రాశి వారికి ఈ మాసంలో అన్ని విధాల కష్టంగానే అనిపించే మాసం అన్నమాట. అయితే ఆదాయానికి మించిన ఖర్చులు కనబడతాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ పని తలపెట్టినా ముందుకు సాగకపోవడము, అడ్డంకులు రావడము, వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వారికి అధికార వర్గంతో అనేక చిరాకులు, స్థల మార్పులు, ఇష్టం లేని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరిగే సూచన కనపడుతోంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపిస్తుంది. ఒక స్త్రీ వలన కుటుంబంలో కలతలు, బంధువర్గం వారితో విరోధములు, అభిప్రాయ భేదములు, రావలసిన బాకీలు సమయానికి చేతికి అందకపోవడము, అపనిందలు, ఎత్తు నుంచి జారిపడే అవకాశం ఉంది కాబట్టి ఎత్తు ప్రదేశాలకు కనుక మీరు వెళ్ళినట్టయితే చాలా జాగ్రత్తగా చూసుకోండి. అయితే అగ్ని ప్రమాదములు కూడా కనబడుతోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. శారీరక శ్రమ, మనసు స్థిమితం లేకపోవడము, బుద్ధి చాంచల్యము ఇలాంటివన్నీ కనబడుతున్నాయి. చాలా జాగ్రత్తగా కేర్ తీసుకోండి. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు తలచిన కార్యాల్లో ఆటంకాలు కనబడుతున్నాయి. వివాహ ప్రయత్నాలు కూడా అంతగా కలిసి రావు కాబట్టి మీరు ఈ మాసము వివాహ ప్రయత్నాలు తలపెట్టకండి. తర్వాత సంతాన ప్రాప్తి కూడా ఆలస్యం అయ్యే అవకాశం కనబడుతోంది. కుటుంబంలో కలహాలు, శారీరక రుగ్మతలు, మనశ్శాంతి లేకపోవడము, అధిక ధన వ్యయము, కోర్టు వ్యవహారానికి సంబంధించిన చిక్కులు ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మీరు బాధపడకుండా చెప్పిన పరిహారాలు చేసుకోండి. ఇవన్నీ కామనే కదా, కాబట్టి నేను పరిహారాలు సూచనలు చెప్తాను, దాన్ని మీరు అమలుపరచుకోండి. అయితే ఇప్పుడు ఆయా రంగాల్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది, విద్యార్థి రంగం నుంచి అన్ని రంగాల వారికి ఒక్కొక్కరిగా చెప్తాను. ముందుగా విద్యార్థి విద్యార్థులకు కష్టపడి చదివితేనే కానీ పాస్ అవ్వడం చాలా కష్టంగా ఉంటుంది. ఇతర వ్యాపకాలతో సమయం కాలయాపన చెయ్యకుండా చదువు మీద శ్రద్ధ పట్టండి. ఇంజనీరింగ్, మెడిసిన్, న్యాయ పరమైన విద్యార్థులకు ఒకంత ఎక్కువ కష్టపడితేనే కానీ మీకు ర్యాంకులు వచ్చే అవకాశం కనపట్టలేదు. చాలా శ్రద్ధగా చదవండి. రెండవ ఛాన్స్లో, మొదటి ఛాన్స్ మిస్ అయిన వాళ్ళకి రెండవ ఛాన్స్లో మంచి అవకాశాలు వస్తాయి. ఆ తర్వాత ఉద్యోగస్తులకు అధికారులతో చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చే సూచన ఉంది కాబట్టి మాటను చాలా జాగ్రత్తగా సమయస్ఫూర్తితో మెలగవలసి వస్తుంది. తర్వాత ఏంటంటే మీ సహ ఉద్యోగులతో కూడా చాలా జాగ్రత్తగా మెలగండి. ట్రాన్స్ఫర్స్ కూడా మీకు ఇష్టం లేని ప్రదేశాలకి ట్రాన్స్ఫర్స్ వచ్చే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. టెంపరరీ ఉద్యోగస్తులకు ఈ మాసం అయితే పర్మనెంట్ అయ్యే అవకాశం లేదు. కొంతమందికి అవ్వచ్చు, అంటే వారి వారి నక్షత్రాలను బట్టి ఆ ఫలితాలు ఉంటాయి. ఈ ఇందులో ఉండే రాశిలో ఉండే వారికి పర్మనెంట్ అయ్యే అవకాశము ఈ మాసంలో కనపట్టలేదు. అయితే తర్వాత వ్యాపారస్తులకు ఆదాయ పన్ను అధికారులతో కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా, సమన్వయంగా, సమయస్ఫూర్తితో చాకచక్యంగా మెలగాలి. సరుకులు నిల్వ చేసే వారికి అధికారుల యొక్క ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్త. జాయింట్ వ్యాపారాలు కలిసిరావు కాబట్టి అసలు ఈ మాసంలో అసలు పనికిరాదు. మీరు ఈ మాసాన్ని వదిలేసి తర్వాత, అంటే భాగస్వామ్య వ్యాపారాలు చేద్దాము అనుకున్న వాళ్ళు ఈ మాసము ఆ తలంపే పెట్టుకోవద్దు. తర్వాత రాజకీయ రంగం వారికి ఒత్తిళ్లు అధికమవుతాయి. సామరస్యంగానే మీరు వ్యవహరించాలి. తెగే వరకు ఏ పని మీద లాగడానికి వీల్లేదు. మాట మంచితనంతోనే ఇటు ప్రజల్లోనూ అటు అధిష్టానంలోనూ కూడా మీరు మెలగవలసి వస్తుంది. తర్వాత మీరు ఏ పని చేసుకున్నా నెగిటివిటీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అటువంటి వాటికి మీరు తావివ్వకండి. ప్రజల్లో పలుకుబడి తగ్గుతుంది.
చాలా జాగ్రత్తగా మాటను ఆచితూచి మాట్లాడండి. తదుపరి క్రీడాకారులకు, సినీ టీవీ కళా రంగం వారికి, గాయని గాయకులకు ప్రతిభకు తగిన గుర్తింపు ఈ మాసంలో మీకు కనపడదు. ఆదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. తర్వాత మార్కెటింగ్ రంగం వారికి, మార్కెటింగ్లో పనిచేసే వాళ్ళు, కాంట్రాక్టర్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి చెప్ కొన్ని కొన్ని చిక్కులు ఉంటాయి. లేబర్ల వల్ల కానీ, బిల్స్ వసూలు చేసే విషయంలో కానీ, కొత్త కాంట్రాక్టర్లు అందుకునే విషయంలో కానీ చిక్కులు, కొన్ని కొన్ని సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ మాసము ఉన్నదాంతోనే గడిపే ప్రయత్నం చేయండి. తర్వాత మీరు లేబర్స్తో వర్క్ చేయించుకునేటప్పుడు చాలా ఆచితూచి పని చేయండి. ఎందుకంటే వారు తిరగబడితే మీ పనులు కాలయాపన జరుగుతాయి కాబట్టి. ఇప్పుడు నక్షత్రాల వారీగా పరిహారాలు, సూచనలు చూద్దాము. ముందుగా కృత్తికా నక్షత్రం వారికి గ్రహశాంతి కోసము ఆదివారం నాడు ఒక కేజీంపావు గోధుమలను సూర్యగ్రహ శాంతి కోసము మీరు దానంగా ఇవ్వాలి. మీకు కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు మూడు, నాలుగు, ఐదు, తొమ్మిది. మీకు కలిసి వచ్చే అదృష్ట వారాలు బుధ, శుక్ర, శని వారాలు. మీరు ఏదైనా కీలకమైన పనులు చేయాలనుకున్నా, కొత్త పనులు ఏవైనా ప్రారంభించాలనుకుంటే ఈ మాసాల్లో అంటే ఈ వారాల్లో ఈ అంకెలను మీరు బేరీజు వేసుకుని ఆ ప్రకారంగా చేయండి. తదుపరి రోహిణి నక్షత్రం వారు వీరి యొక్క గ్రహశాంతి కోసం సోమవారం నాడు చంద్రగ్రహ శాంతి కోసము కేజింపావు బియ్యాన్ని దానంగా ఇవ్వండి. ఇస్తూ రోహిణి నక్షత్రంలో అంటే మీ నక్షత్రం రోహిణి నక్షత్రం కాబట్టి మనకి ఈ మాసంలో రోహిణి నక్షత్రం వచ్చినప్పుడు చంద్రుడికి మీరు ప్రత్యేకమైన పూజలు చేయడం కానీ జపం చేయడం కానీ చేసినట్టయితే చంద్రగ్రహ శాంతి వల్ల మీకు అన్ని పనులు చాకచక్యంగా అయిపోయేటట్టుగా ఆ గ్రహం యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. అయితే మీరు ఇంకొక మీకు కలిసి వచ్చే సంఖ్యలు ఒకటి, రెండు, మూడు, నాలుగు. మీ యొక్క అదృష్ట వారాలు బుధ, గురు, శనివారాలు. మీరు ఏ పని చేయాలన్నా ఈ వారాల్లో తలపెట్టండి. తదుపరి మృగశిర నక్షత్రం వారికి అంటే ఒకటి రెండు పాదాల్లో ఉన్న వారికి మీరు మీ యొక్క గ్రహానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడికి సంబంధించినటువంటి వారము మంగళవారం కాబట్టి మీరు ఆ మంగళవారం రోజున కేజింపావు కందులు కానీ కందిపప్పు కానీ, అంటే ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, దాన్ని కానీ మీరు దానంగా ఇచ్చినట్టయితే కుజ సంబంధిత దోషాలు కానీ కుజ సంబంధిత బాధలు కానీ మీకు ఉపశమనం అవుతాయి. మీకు కలిసి వచ్చే అంకెలు రెండు, మూడు, నాలుగు, ఏడు. మీ యొక్క అదృష్ట వారాలు సోమ, గురు, శనివారాలు. అయితే మొత్తంగా ఈ రాశిలో ఉండేవారికి కొంతమంది మాకు నక్షత్రాలు తెలియవండి, మరి పాదాలు తెలియవు, మరి మేమేం చెయ్యాలి అని అనుకున్న వారికి ఈ రాశిలో ఉండే అందరికీ సరిపడగా గురుడికి అంటే గురుగ్రహానికి పదహారు వేలు జపం చేయించుకోండి. శనగలను దానంగా ఇవ్వండి. అయితే కేతువుకి మాత్రము అంటే గురువుకి కేతువుకి ఇద్దరికీ మీరు జ దానము జపము చేయించుకోవాలి. మంగళవారం రోజున ఉలవలు కేతు శివాలయంలో శివుడికి ప్రదక్షిణలు, తర్వాత సుబ్రహ్మణ్య క్షేత్రాలు దర్శించాలి. దర్శించడం కుదరదు అని అనుకున్న వాళ్ళు సుబ్రహ్మణ్య ఆలయాలను దర్శించండి మీకు దగ్గరలో ఉన్నవి. తర్వాత లింగాష్టకాన్ని తప్పనిసరిగా ఒకసారైనా చదవాలి. సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదవండి. చదువు రాదు మాకు చదవలేదు అని అనుకున్న వాళ్ళు కనీసం వినడమైనా ఆ వారం రోజు చేయాలి. మంగళవార నియమాన్ని పాటించండి. ఆ రోజు మాంసాహారాన్ని నిషేధించండి. అయితే వీరు ఈ రాశివారు మొత్తంగా జపించవలసిన మంత్రము ఓం గోపాలాయ ఉత్తర ధ్వజాయ నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లకు తక్కువ కాకుండా జపించుకోండి. ఈ రాశి వారికి శుభప్రదమైన రంగులు తెలుపు, నీలము, నలుపు, ఆకుపచ్చ. మీరు ఏదైనా కీలకమైన పనికి, కొత్త పనికి, మీకు ముఖ్యమైన పనికి వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు ఈ రంగు వస్త్రాలను ధరించి మీ మీ కార్యక్రమాలకు వెళ్ళండి. అయితే మీ ఈ రాశిలో ఉండే మొత్తంగా అందరికీ కలిసి వచ్చే అదృష్ట సంఖ్య ఆరు. ఇది ఈ రాశిలో ఉండే అందరికీ సరిపోతుంది. ఈ పరిహారాలను పాటించుకుంటూ మీ మీ యొక్క దైవారాధన చేసుకుంటూ ఈ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని ఈ మాసం మొత్తం మీరు పొందాలని ఆశిస్తున్నాను.